Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో అదిరిపోయే శుభవార్తలు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూసినట్లయితే తెలంగాణ కొత్త పెన్షన్లు రూపాయలు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎట్టకేలకు జూలై నెల పెన్షన్లతో రేపటి నుంచి ఇటువంటి జిల్లాలలో పెన్షన్లను పంపిణీ చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలు అదేవిధంగా జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొదటిగా రేపు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో అంటే పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, గీతా కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా డయాలసిస్, అదేవిధంగా వికలాంగులు వంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి మొదటిగా రేపు ఎటువంటి కేటగిరీ అదేవిధంగా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక అంతేకాకుండా మనకి ఏదైతే ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. గత రెండు సంవత్సరాల నుంచి సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన నెల నుంచే కొత్త పెన్షన్లను అధికారంలోకి వచ్చిన నెల నుంచే పంపిణీ చేస్తామని తెలపడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏర్పడి రెండున్నర సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ ఇప్పటి వరకు ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేశారు. ఇక అవేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మనకి చూసుకున్నట్లయితే ఇటు మహాలక్ష్మి పథకం కింద కూడా మహిళలకు ఇరవై వందల రూపాయల నిధులు కూడా పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ డబ్బులు కూడా ఎప్పటి నుంచి ఎవరెవరి ఖాతాలలో జమ కాబోతున్నాయో మనం ఈ వీడియోలో సమాచారాన్ని అర్థమయ్యే విధంగా తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ అనేది ఆన్లో పెట్టుకోవాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక అంతేకాకుండా ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనమైతే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై మూడు నుంచి ముప్పై లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగానే ఒక నెల ముందు నుంచే అంటే ఈ సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయాలని మందకృష్ణ గారు మనకైతే ఇక్కడ మనకైతే మీటింగ్ అనేది పెట్టడం అయితే జరిగింది. ఇక విజయవంతంగా ఆ సభను అనేది ముగించడం అయితే జరిగింది. ఇక దాదాపు రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ దసరా కానుక కింద సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారని చాలామంది అయితే మనకైతే మనకైతే ఆతృతతో ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఉన్నటువంటి సమాచారం అయితే ఇది. ఇక దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద మహిళలకు కూడా ఇరవై వందల రూపాయలు అప్పటి నుంచి విడుదల చేస్తామని మనకి ఇక్కడ తెలపడం అయితే జరిగింది. ఇక మనకి ఇంకో థర్డ్ అప్డేట్ వచ్చేసి ఇటు జూలై నెల పెన్షన్ డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఇక జూలై నెల పెన్షన్లు ఇటు జూన్ నెల పెన్షన్ డబ్బులు రాని వారికి కూడా ఈ జూలై నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బులు ఒకేసారి లబ్ధిదారుల ఖాతాలలోనైతే విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక మొదటిగా ఖమ్మం, కరీంనగర్, ఆసిఫాబాద్, వికారాబాద్, నిర్మల్, ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, మెదక్, రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, కరీంనగర్ వంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే మొదటిగా పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక వీరి తర్వాత మిగిలినటువంటి జిల్లాలలో సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి బ్యాంక్ ఖాతాలలో డబ్బులు జమ చేస్తారంట. ఇక ఈ రోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.